హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? నేను మీ Ampili Bharat Kumar from Jungly Amply channel నుంచి. Last time man on earth అనే టాపిక్ మీద మనం మాట్లాడుకున్నాం. మనిషి భూమి మీద ఉండటానికి ఆక్సిజన్, వాటర్, ఫుడ్ కావాలని మాట్లాడుకున్నాం. అలాగే టెంపరేచర్ కూడా చాలా ముఖ్యమైన విషయం మనిషి భూమి మీద బతకడానికి. మరీ తక్కువైనా మనిషి బతకలేడు, మరీ ఎక్కువైనా మనిషి బతకలేడు. ఇప్పుడు వేసవి ఉష్ణోగ్రతలు మనం చూస్తున్నాం. మా చిన్నప్పటి నుంచి నేను టెంపరేచర్ వేసవిలో చూడటం నాకు అలవాటు. అప్పుడు చిన్నప్పటి రోజుల్లో ట్వంటీ ఫైవ్ డిగ్రీస్ అలా ఉండేది. సో ఇప్పుడు రాను రాను అది యాభై డిగ్రీస్కి వచ్చేసింది మన వేసవి మే నెలలో. సో ఎంతవరకు తట్టుకోగలడు మనిషి ఉష్ణోగ్రత? అది ఇంకా అలాగే అరవై డెబ్బైకి వెళ్ళిపోతే ఇక మనం తట్టుకోలేం. మనిషి భూమి మీద ఉండే జీవరాశి అంతా ఏదో ఒక వేసవిలో ఒక్కరాజే ఒక్కరోజే అదృశ్యమైపోద్దేమో అనుకుంటాను నేను. నీరంతా ఆవిరైపోద్ది, జంతువులు చచ్చిపోతాయి, పశువులు చచ్చిపోతాయి, మనం చచ్చిపోతాం, మనుషులు అందరూ చచ్చిపోతారు ఒకే ఒక రోజులో, ఒకే ఒక మినిట్లో. సో టెంపరేచర్ పెరగకుండా కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. సో అలాగే టెంపరేచర్ పెరుగుతున్న కొద్దీ భూమి మీద ఉండే మనకి ఉండే వాటర్ రిసోర్సెస్, మంచు ఖండాల్లో north pole, south pole, Antarctica లాంటివన్నీ కరిగిపోయి సముద్ర మట్టాలు పెరిగిపోతాయి. దానివల్ల చాలా లో లయింగ్ కంట్రీస్ మునిగిపోతాయి ఏకంగా, ఇంకా మనిషి నివాస యోగ్యానికి పనికి రాకుండా పోతాయి. అలాగే భూమి ఉష్ణోగ్రత ఈ ఫ్యాక్టరీస్, ఇండస్ట్రియల్ పొల్యూషన్ వలన పెరిగి మన ఓజోన్ లేయర్ అంతా డిప్లీట్ అయిపోయి కన్నాలు పడిపోయింది ఈ ఏసీలు, క్లోరోఫ్లోరోకార్బన్స్ ఇలాంటి వాటి వలన. సో ఉష్ణోగ్రత కూడా పెరగకుండా మనం చూసుకుంటేనే భూమి మీద మనం ఇంకా బతకగలం కొన్ని రోజులు. సో ఇప్పుడు మనకి కార్బన్ డైఆక్సైడ్ కూడా టెంపరేచర్ని పెంచుతుంది. కార్బన్ డైఆక్సైడ్ ప్రకృతిలో పెరిగేదంతా పీల్చుకోవడానికి మనకి మొక్కలు, చెట్లే ఆధారం. సో అవి విరివిగా పెంచుకుంటే కార్బన్ డైఆక్సైడ్ పెంచుతుంది, భూ ఉష్ణోగ్రత కూడా తగ్గుతుంది. ఇవన్నీ మనం జాగ్రత్తగా గమనించుకుంటూ డెవలప్మెంట్ పేరుతో అడవులన్నీ కొట్టేసి మొత్తం సర్వనాశనం చేసేసి మనుషులు మాత్రమే సుఖంగా ఉండాలనుకుంటే అది జరగని పని. సో ఇవి కైండ్లీ గుర్తుపెట్టుకొని అందరూ ప్రకృతిని సంరక్షించుకోవడానికి, మనిషి ఎక్కువ కాలం భూమి మీద బతికేలాగా ఉంచడానికి అనుకూలంగా ఉంచుతారని ఆశిస్తున్నాను. Thank you.